అందరికీ వందనాలండి. నా పేరు వనమా సామ్రాజ్యము. మేము మాది అసలు ఒట్టుగుడిపాడండి. అక్కడ నుంచి మేము 1983లో రామనగూడెం వచ్చాము కోళ్ళఫారం నిమిత్తం. అక్కడ నుంచి ఉంటుండగా 1993 నుండి పాస్టర్ గారు అక్కడ ప్రార్థన పెడతా ఉండారు. యవనస్తులు పాస్టర్ సంసోన్ గారు అమ్మగారు కలిసి మెల్లిగా అటు ప్రార్థనకి వెళ్తున్నాము. వెళ్తూ ఉండగా మా వాక్యం మాకు నచ్చింది. నచ్చి అక్కడ నుండి 1994లో ఆఖరిన బాప్తీసం తీసుకున్నాం మేము. బాప్తీసం తీసుకున్న కాడ నుంచి ఇక ఆ చర్చికి వెళ్తూ ఉండం. మేము మా కుటుంబం అందరం రక్షింపబడ్డాము. మరి అక్కడి నుంచి మా బిడ్డలు కూడా రక్షింపబడ్డారు. మరి అక్కడే సండే స్కూల్, మా పాప సండే స్కూల్ చెప్తూ ఉండేది. తర్వాత నిర్మలా వాళ్ళ ఇంటి దగ్గర మా పాస్టర్ గారు ఆ ఇంట్లో నిర్మలా వాళ్ళు లేరు. ఆ ఇంట్లో ఖాళీగా ఉంటే ఆ ఇంట్లో పాస్టర్ గారు అమ్మగారు ఉండారు. వాళ్ళని అడిగి, నిర్మలా అని అడిగి ఆ స్థలాన్ని అడిగి మేము చిన్నపాటి పాకేసుకున్నాము. పాకేసుకుని మట్టి పెట్టుకుని గోడలు పెట్టుకుని పాకేసుకుని తాటాకు కప్పుకున్నాము. ఆ తర్వాత మేమందరం కలిసి వరలక్ష్మి, మరి రజనీ గారు, మరి రాజమణిమ్మ గారు, కొత్తపల్లి బేబీ గారు, మళ్ళీ జయమ్మ గారు, మేమందరం కలిసి సంతోషమ్మ గారు, మేమందరం ప్రార్థనకి వెళ్తున్నాము. ప్రార్థనకి వెళ్తే అక్కడ చిన్న చర్చి కట్టుకున్నాము. చర్చి కట్టుకుని ఆ చర్చి నెల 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 మట్టి తెచ్చి మేమే అలుక్కుని మేమే అక్కడ చిన్నపాటి ప్రార్థన పెట్టుకున్నాం. అప్పుడు పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉండారు. అట్టా జనం పెరిగారు, ఎక్కువగా వస్తూ ఉండారు. అక్కడ నుండి వస్తూ ఉంటే అక్కడ నుండి ఆ పాక సాలక మరి స్థలం కావాలి, గుడి కట్టుకోవాలని మేము అందరం ఆశపడ్డాము. ఆశపడి ఉపవాస ప్రార్థన 94లో 2019 1999లో మేమందరం కలిసి ప్రార్థన పెట్టుకుందామని, స్థలం కావాలని మేము ఉపవాస ప్రార్థన పెట్టుకున్నాము. 4 రోజులు ఉపవాస ప్రార్థన పెట్టుకుంటే అక్కడ నుంచి మాకు ఒక రైతు అవతల చిన్నగారని స్థలం ఇస్తానని చెప్పారు. అట్లా వద్దు, మేము దేవుడిని అడగాలి, మరి వద్దు అమ్మ మనకు ఆ స్థలము, మరి మన ప్రార్థన పెట్టుకుని దేవుడు ఎటు చూపిస్తే అక్కడ కట్టుకుందాం చర్చి అని మా దైవజనులు మాతో మాట్లాడారు. 3 రోజులు ఉపవాస ప్రార్థనలో మాట్లాడారమ్మ, రోడ్డు అవతలే మన స్థలం కొనుక్కుని గుడి కట్టుకోవాలని చెప్పారు. మేము అప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, స్థలం కొనటానికి కూడా డబ్బులు లేవు. మేము చిన్న సంఘం కాబట్టి అందరం కలిసి తలాక కొద్దిగా అమౌంట్ వేసుకుని బంగారం ఉండ వాళ్ళు అందరూ బంగారం కొంత తాకట్టు పెట్టి ఆ డబ్బులు తెచ్చి ఆ స్థలం కొన్నాము. అక్కడి నుండి చిన్నపాటి చర్చి కట్టుకున్నాము. చిన్నపాటి చర్చి కట్టుకున్నాము. అక్కడ నుంచి ఇంకా మా దైవజనులు వాక్యం ద్వారా అనేక మంది ఇంకా ఎక్కువగా జనం రావటం వలన ఆ చర్చి చాలక ఇంకా పెద్దది చేసాము. మా ఆత్మీయ తండ్రి మాతో ఎప్పుడు మా ఆపదలైనా, మాకు మంచి బాగోపోయినా, మాకు ఏదైనా సరే మమ్మల్ని ఎప్పుడు మమ్మల్ని మా ఇంటికి వచ్చి మా మంచి చెడ్డలు అడిగి మాకు ప్రార్థన చేస్తూ ఉంటారు. అలాగనే అందరూ కలిసి మేము పెద్ద చర్చి కట్టుకున్నాము. అక్కడ నుంచి ఇంకా పెద్ద చర్చి కట్టుకున్నాము. మేము చర్చి కట్టుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మరి చర్చి కట్టుకుని 25 సంవత్సరాలు అయిపోయింది కాబట్టి మరి 25 సంవత్సరాలకి మా దైవజనులు మరి సిల్వర్ జూబ్లీ చేసుకోవటం మాకు ఆనందంగా సంతోషంగా ఉంది. మీరందరూ తప్పనిసరిగా ఆ రోజు వచ్చి మరి మీ అందరూ ఆశీర్వాదం, దేవుని ఆశీర్వాదం మా మీద ఉంచమని మీ అందరికీ మీరు తప్పనిసరిగా రావాలని మీ అందరికీ నా వందనాలు చెప్తున్నాను.